rentachintala గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా rentachintala ఆంజనేయ స్వామి మన్యంభావి సెంటర్లలో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమంత్ రెడ్డి, రామకృష్ణ, రాజ్ కుమార్, నారాయణపురం సీను, సిద్దయ్య, మారాజు సీను, జానయ్య, సెల్వరాజు, మామిడి సామెల్లు, మామిడి రవి, పాస్టర్ ఐజాక్, రాయపరెడ్డి, జక్కా రామయ్య, ఇన్నారెడ్డి, అంజీ, అప్పయ్య, జక్కా రామకృష్ణ, మారా శ్రీను, బాజీ, రంగా, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
వచ్చిండు అన్న.
అమ్మని పేపర్
అయి పక్క ఒక లుక్.
పెద్దమ్మాయి
పక్కకొస్తే పెడతారా మీకు దగ్గరుండే కాదు. దూరంగా ఉండండి, పెడతారు. దూరంగా ఉన్నారు పెడతారు, దూరంగా ఉన్నారు పెడతారు.
ఒకసారి ముఖ్యమంత్రి చేసినట్టు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు వేడుకలు మన rentachintala గ్రామంలో ఆంజనేయ స్వామిలో ఘనంగా జరుపుకున్నాము. ఈ 75 సంవత్సరాలు కూడా ఆ భగవంతుడు ఆరోగ్యంతో అతను జీవించి రెండు తెలుగు రాష్ట్రాలు, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి అంటే chandrababu, chandrababu అంటే అభివృద్ధి అనే విధంగా మనకి అందరినీ అంతా కూడా డెవలప్ చేసుకుంటూ మనకి ఏమి లేనటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధానిని లేనటువంటి అమరావతికి, మన ఆంధ్రప్రదేశ్కి అమరావతి అని పేరు పెట్టి ఎక్కడెక్కడ ఉన్నటువంటి కంపెనీలు మొత్తం కూడా మన రాష్ట్రానికి తీసుకొచ్చి ఎంతో శ్రమించి ఒక బ్రాండ్ని గత 5 సంవత్సరాల్లో మన ఏపీ ఎక్కడో అక్కడ ఉన్నటువంటి ఏపీని మళ్ళీ తీర్చిదిద్ది మళ్ళీ దేశంలోనే మొదటి స్థానం నిలపాలని ఆయన చేస్తున్న కృషికి మనందరం కూడా ఈరోజు అతని వాడవాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. మనందరం కూడా ఒకటే కోరుకునేది, ప్రతి మనిషికి కూడా కావాల్సిన ఫస్ట్ ఆరోగ్యం. అలాంటిది భగవంతుడు కూడా చంద్రబాబు నాయుడుకి మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకా మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే ఒక 15 సంవత్సరాలు ఉండాలి. ఈ 15 సంవత్సరాలు కూడా మంచి ఆరోగ్యం ఉండాలని అనుకుంటూ సెలవు తీసుకుంటాం.